మీ పేరు?
నా పేరు కృష్ణారెడ్డి.
నా పేరు వెంకటేశ్వర్లు, నేను కర్నూలు నుంచి వచ్చాను. Asian agri genetics Asian agri genetics మా కంపెనీ. ఈ super Bunty super Bunty double one double two రకము. దీని యొక్క విధి విధానాలు, మొక్క సాంద్రత, మొక్క యొక్క గుణము, పత్తి తీయడానికి ఎలా ఉంది అనే విషయాలు మీరు తెలియపరచారని మనవి చేస్తున్నాను.
ఇది పత్తి విత్తనము వేసినాక దీని సా మొలక శాతము బాగా ఎక్కువగా ఉంది, బాగుంది.
మొలక శాతం
దాదాపు ఎయిటీ పర్సెంట్ పైనే ఉంది, ఎయిటీ పర్సెంట్ పైనే ఉంది.
ఓకే, సంతోషం. అంటే మనము ఇచ్చిన తర్వాత మొలక శాతం ఎక్కువ ఉంది.
ఎయిటీ పర్సెంట్ ఎక్కువ శాతం ఉంది, ఎక్కువ శాతం ఉంది.
ఓకే.
ఇప్పుడు నేను వేరే రకాలు కూడా కొన్ని వేసాను. ఆ రకము కంటే ఈ రకం మంచి దిగుబడి వచ్చింది. చూడి, కొమ్మలు దగ్గర దగ్గరగా ఉన్నాయి. కొమ్మలకు ఎన్ని కాయలు ఉన్నాయో చూడండి. ఒక కొమ్మకు వచ్చేసి దాదాపు పది, పన్నెండు, పదమూడు, పద పదహైదు వరకు ఉన్నాయి. ఇవి పదహైదు వరకు ఉన్నాయి.
ఇది రసం పీల్చే పురుగుల్ని తట్టుకుంటుందే లేనా?
పత్తి పీకడం కానీ ఎంతో సులభంగా ఉంటుంది. పత్తి బాగా మెత్తగా వస్తుంది.
తీసిన పత్తి ఎట్లా తూకం ఉందే?
తూకం కూడా బాగుంది. దీంట్లో ఎనిమిది గింజలు తొమ్మిది గింజలు ఉన్నాయి. తూకం కూడా బాగా వస్తుంది.
ఓకే. ఇంకోటి, దీనిలో ఆకు యొక్క ఏం విధానం కనపడుతుంది మీకు ఆకులోన?
ఆకు ఆకు లోనంటే నువ్వు ఎక్కువగా ఉన్న దానివల్ల ఇవి
దోమ తక్కువ, రసం పీల్చే
రసం పీల్చే దోమ
రసం పీల్చే పురుగు దోమ తక్కువగా ఉంటుంది, చాలా తక్కువగా వల్ల పంట దిగుబడి స్ప్రేయింగ్ తక్కువ తక్కువ అవుతుంది.
అంటే మీకు దోమ తక్కువ ఉండడం వలన స్ప్రేయింగ్ స్ప్రేయింగ్ తక్కువ అవుతుంది. అంటే ఒకటి రెండు స్ప్రేలు.
తక్కువ
ఇంకోటి, వేరే కంపెనీలకు మన కంపెనీకి ముందే కాయలు ఎలా సెట్ అయినాయి
వేరే కంపెనీకి ఈ కంపెనీకి చాలా తేడా ఉంది. ఈ కాయలు బాగా సెట్ అయినాయి, సెట్ అయినాయి.
స్పీడు.
నేను ఇంతకుముందు ఒక దఫా పీకినాను, రెండో దఫా కూడా విపరీతమైన ఇప్పుడు వస్తూ ఉంది.
ముందరే? మీరు మొత్తం ఎన్ని ఎకరాలు వేసినారు?
మేము మొత్తం ఆరు ఎకరాలు వేసినాం.
ఆరు ఎకరాల్లో మన రకం ఎకరాకి ఎంత దిగుబడి రావచ్చు?
ఎంత దిగుబడి అంటే దాదాపు పద్నాలుగు, పదహైదు, పదహైదు పదహారు రావచ్చు.
ఈ వర్షాలకు అనుకూ వర్షాలు ఎక్కువైనా కూడా వచ్చింది.
ఎక్కువైనా కూడా దిగుబడి బాగుంది. అన్ని దానికంటే
అంటే చాలా మంచి రకం, మీ నేలకు అనుకూలమైన రకం.
రకం మా నేలకు అనుకూలమైన రకము.
ఈ పెద్ద ఒడుగురు మండలము, కండ్లగూడూరు. మీ పేరు కృష్ణారెడ్డి. మీరు ఆరు ఎకరాలు వేసినారు.
కృష్ణ
మినిమం వంద క్వింటాల దాకా తీయగలుగుతున్నారు.
తీయగలుగుతాం.
చాలా సంతోషం పెద్ద అయినా మీ ఇంటర్వ్యూ ఇచ్చినందుకు ధన్యవాదాలు.
ధన్యవాదాలు.